నమస్తే, welcome to Praja Velugu. నేను వరుణ్. చూస్తున్నాము టీజీపీఎస్సీ ఇక్కడ ఏ విధంగా అరెస్టుల పర్వం పరం కొనసాగుతూ ఉందో. సో నిరుద్యోగులందరూ కూడా దాదాపు 30 లక్షల మంది కూడా మేమందరం కూడా కలిసి వస్తాము, మా గళాన్ని వినిపిస్తామంటూ కూడా చాలామంది నిరుద్యోగులందరూ కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో 9 రోజులు దీక్ష చేసిన, నిరాహార దీక్ష చేసిన మోతిలాల్ను కూడా ప్రజెంట్ అరెస్ట్ చేశారు. ఈ రోజు పెద్ద ఎత్తున అయితే వాళ్ళైతే సమ్మె చేసి వాళ్ళు తమ గళాన్ని వినిపిస్తామంటూ చెప్పారు. సో ఇదే నేపథ్యంలో మోతిలాల్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా సాయి చంద్ భార్య రజనీ, మాజీ కార్పొరేషన్ చైర్మన్ సాయి చంద్ భార్య రజనీని కూడా అరెస్ట్ చేశారు. ఇక తర్వాత బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ని, అదేవిధంగా దాస్ రూషాని అయితే హౌస్ అరెస్ట్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇక బర్రెలక్కను కూడా అరెస్ట్ చేశారు. సో ఇదే నేపథ్యంలోనే మోతిలాల్ను కూడా అరెస్ట్ చేశారు. దాదాపు వాళ్ళ డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలంటూ కూడా మోతిలాల్ అదేవిధంగా నిరుద్యోగులందరూ కూడా చెప్తున్నారు. దాదాపు మెగా డిఎస్సిని ప్రకటించాలి, డిఎస్సిని పోస్ట్ పే చేసి డిసెంబర్లో కన్వర్ట్ చేయాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి, జీవో నెంబర్ 46ని రద్దు చేయాలి. ఇక చూసుకున్నట్లయితే 1, 2, 3 గ్రూప్ టీలను కూడా మూడింటిని కూడా పెంచాలంటూ కూడా నిరుద్యోగులు దాదాపు తమ గళాన్ని వినిపిస్తున్నారు. అయినా కానీ ఎవరు పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ఢిల్లీలో అదేవిధంగా ముఖ్యమంత్రులు కూడా కలుస్తున్నారంటూ కూడా మా బాధను వినిపించుకోవట్లేదు. కనీసం మేం తెచ్చుకున్న పరిపాలన, మేం తెచ్చుకున్న పాలన కూడా రేవంత్ రెడ్డి విస్మరిస్తున్నారు. కనీసం మంత్రులు కూడా పలకరించడానికి రావట్లేదంటూ కూడా నిరుద్యోగులు మాట్లాడుతున్నారు. అదేవిధంగా హరీష్ రావు మొన్న కూడా మాట్లాడారు. చాలామంది నేతలు వెళ్ళి వాళ్ళని పల్లా రాజేశ్వర రెడ్డి ఇలాంటి నేతలు వస్తున్నా కానీ వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా మా నిరుద్యోగుల తరపున ఎవరు మాట్లాడతారు అంటూ కూడా హరీష్ రావు మాట్లాడుతున్నారు. సో ఇక మోతిలాల్ని కూడా అరెస్ట్ చేశారు. మోతిలాల్ అసలు ఏం మాట్లాడుతున్నారు, మోతిలాల్ యొక్క డిమాండ్స్ ఏంటి కూడా ఒకసారి చూద్దాం మనం. సో చూస్తున్నాం అసలు ఒక మనిషి అని కూడా లేకుండా ఏ విధంగా వాళ్ళని అసలు నిర్బంధిస్తున్నారో. ఇలా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ కూడా ఒక నిరుద్యోగి అడిగితే మీరు ఎక్కువ చేస్తే మీ ప్రైవేట్ స్పాట్స్ కూడా ఒత్తుతామంటూ గట్టిగా పట్టుకుంటామంటూ కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాం. ఖచ్చితంగా ఇలాంటి దారుణాలు ఇప్పుడు ప్రజాపాలన కాదు, ఇదంతా కూడా ప్రజాపాలన కాదు, ఇది ఖచ్చితంగా పోలీసుల పాలన అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూడండి, ప్రైవేట్ స్పాట్స్ని గట్టిగా అసలు ఏ విధంగా పోలీసులు వాళ్ళని తీసుకెళ్తున్నారో, అసలు ఒక వ్యక్తి అని హ్యుమానిటీ కూడా లేకుండా తీసుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. ప్రజాపాలన లేకపోతే పోలీసుల పాలన అనే విధంగా కూడా సామాన్య ప్రజలు కూడా లేవనెత్తుతున్న ప్రశ్నగా కనిపిస్తుంది అసలు.
మోతిలాల్ నాయక్ మా మిత్రుడు 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ఉంది. అసలు
9 రోజులు, దాదాపు 9 రోజులు అమరణ నిరాహార దీక్ష చేస్తే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పరిస్థితి అసలు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూడకుండా ఈ విధంగా వాళ్ళని గొంతులు పట్టుకొని వాళ్ళ శరీరాన్ని ఎక్కడ పడితే అక్కడ నిర్బంధించి తీసుకెళ్తూ ఉంటుంటే అసలు ఎలా ఉంటుంది, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందని కూడా అసలు చూసుకోలేరా?
ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ తిరుగుకుంటా రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డి నిరుద్యోగాన్ని పట్టించుకోవట్లేదు.
కంచెలు తీసేసినామన్నారు కదా, ఈ కంచెలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఇది ప్రజాపాలన కాదు, ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి చూస్తున్నటువంటి పాలన. అసలు నిరుద్యోగులకు న్యాయమైన డిమాండ్ ఇది. కంచెలు
అది చేస్తే ఇక్కడ ఎందుకు వచ్చిన బ్రాకో? నేను నా మీద కళ్ళు గాయాలు కాసిపోయినాయి. నుంచి 34 లక్షల మంది నిరుద్యోగులు,
సో ఇక్కడ మోతిలాల్ కూడా చాలామంది అంటున్నారు, మోతిలాల్ ఉద్యోగం తీసుకున్నారు, గ్రూప్ 1 ఉద్యోగం తీసుకున్నారు, అందుకే సైలెంట్ అయిపోయారంటూ కూడా మోతిలాల్ మీద విమర్శలు గుప్పించారు. సో దానికి ఏమంటున్నారు మోతిలాల్ అనేది ఒకసారి చూద్దాం.
34 లక్షల మంది నిరుద్యోగులు చచ్చిపోయేలా పరిస్థితిలో ఉన్నారు. వెయిట్ వెయిట్ చేసి కళ్ళు గాయాలు కాసిపోయినాయి. వాళ్ళకి న్యాయం చేయండి, నాకు కాదు, వాళ్ళ కోసం నేను చేసిన పోరాటం ఇది. నేను నన్ను నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారు, ఇప్పుడు ఉద్యోగం తీసుకున్నానని చెప్పేసి అది చేసిన ఇది చేసిన చెప్పేసి అది చేస్తే ఇక్కడ ఎందుకు వచ్చిన బ్రాకో?
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వం.
మొన్న మోతిలాల్ కూడా హాస్పిటల్ ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తారు. కనీసం సంఘీభావం
సో మోతిలాల్కి సపోర్ట్కి ఎవరు వస్తున్నారో వాళ్ళని కూడా పూర్తిగా నిర్బంధిస్తున్నారు, వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొన్న పల్లా రాజేశ్వర రెడ్డి వచ్చినా కానీ పల్లా రాజేశ్వర రెడ్డి కూడా అరెస్ట్ చేస్తారు. మేము ప్రజాపాలన అని తెచ్చుకుంటే ఇది ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన అంటూ కూడా నిరుద్యోగులు గలమెత్తుతున్నారు. సో చూద్దాం, దాదాపు చాలా మందిని ఇప్పుడు చెప్పుకున్నట్లు మనం మాజీ కార్పొరేషన్ చైర్మన్ భార్య రజనీ, సాయిచంద్ భార్య రజనీని, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గెల్లు శ్రీనివాస్ని, ఇక దాదాపు దాసరి ఉష వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇక సాయిచంద్ భార్య రజనీని అయితే పూర్తిగా అరెస్ట్ చేశారు, బర్రెలక్కను కూడా అరెస్ట్ చేశారు. ఇలా చాలామంది ఎవరైతే వస్తున్నారో వీళ్ళందరికీ సపోర్ట్గా వస్తున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు గట్టిగా కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి ఏ విధంగా సపోర్ట్ చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విస్మరిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రజాపాలన కాదు, పోలీసు పాలన అంటూ కూడా వాళ్ళు తమ గళాన్ని వినిపిస్తున్నారు. సో చూద్దాం అసలు వాళ్ళు అనుకున్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుందా లేదా. ఆల్రెడీ కూడా జాబ్ క్యాలెండర్కి అయితే ప్రభుత్వం కసరత్తు చేసింది. మరి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ మీద ఏ విధంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు? సో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్తున్నారా లేదా? మిగిలిన వీళ్ళ చేస్తున్న డిమాండ్స్ గ్రూప్ 1, 2, 3 అన్నిట్లు కూడా పోస్టులు పెంపు, ఇక మిగిలిన జీవో నెంబర్ 46 రద్దు, అదేవిధంగా వీళ్ళు అనుకుంటున్న మెగా డిఎస్సి రిలీజ్ అవుతుందా లేదా అనేది కూడా చూడాలి. సో ప్రీవియస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ విధంగా అందరూ చేశారో, ఇప్పుడు నిరుద్యోగులు ఏ విధంగా తమ గొంతును వినిపించారు, ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీబ్యాక్ అవుతుందంటూ కూడా మనకు తెలుస్తుంది. సో అదేవిధంగా ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న, బల్మూరి వెంకట అదేవిధంగా మల్లన్న వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వానికి అమ్ముడుపోయారంటూ కూడా కొంతమంది నిరుద్యోగులు తమ గళాన్ని వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాం అసలు ఏ విధంగా వాళ్ళు అసలు.
కలపనీకి వస్తే కూడా ఈ ప్రభుత్వం మా పట్ల, అందరి పట్ల, విద్యార్థుల పట్ల రోడ్ల మీదకి వచ్చారు. ఈ
30,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వు, 30,000 ఉద్యోగాలు ఇప్పుడు ఇవ్వు, నోటిఫికేషన్ ఇవ్వు. నా రక్తం మొత్తం ఒక్క పోస్టు పెంచలేదు. ఇది అరాచక ప్రభుత్వం కదా, ఇది కరెక్ట్ పద్ధత? ఇది కరెక్ట్ పద్ధతేనా
సో రెండు ప్రభుత్వాలు మారినా మీ విద్యార్థుల భవిష్యత్తు మారటం లేదు.
సార్?
కారణం
ఇప్పుడు కనుక ఈ రోజు సాయంత్రం కనుక నోటిఫికేషన్ రాకపోతే 2 రోజుల నుంచి 3 రోజుల్లో తెలంగాణ నిరుద్యోగ మార్చి పెడతాం.
ఓకే,
30 లక్షల మంది నిరుద్యోగులు
2 రోజుల్లో కానీ రెస్పాండ్ అవ్వకపోతే తెలంగాణ నిరుద్యోగుల మార్చ్ అని పెడతాం. దాదాపు మా గళాన్ని ఢిల్లీకి రాహుల్ గాంధీకి ఖచ్చితంగా మేము వినిపిస్తామంటూ కూడా మోతిలాల్ చెప్తున్నారు. సో మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు దిల్సుఖ్ నగర్ టీజీపీఎస్సీ ఇక్కడ ఏ విధంగా రభస అయితే కొనసాగుతుందో దాని మొత్తాన్ని రాహుల్ గాంధీ దగ్గరికి మేము తీసుకెళ్తాము. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రెస్పాండ్ అవ్వాల్సిందే. ఇప్పుడు వెళ్ళి ఢిల్లీలో కలవటం కాదు, మా మీద రెస్పాండ్ అవ్వండి, మంత్రులు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అంటూ కూడా మోతిలాల్ చెప్తున్నారు. ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమించి కూడా ఢిల్లీ వరకు కూడా మేము తీసుకెళ్తామంటూ కూడా మోతిలాల్ చెప్తున్నారు.
తెలంగాణ హైదరాబాద్ వస్తున్నారు సార్. మేము ఎవరు గైడ్ మిస్గైడ్ అనేది కాదు, ముఖ్యంగా ఆయనకు వాళ్ళ క్లారిటీ లేదు. వచ్చినప్పుడు మేము ఏమంటాం, వాళ్ళు జీవోతో రావాలి, మేము మాట్లాడలే ఒప్పుకోము.
నిరుద్యోగుల పట్ల నిరుద్యోగుల పక్షాన మోతిలాల్ గారు
Government should not have the discussion with the students. They should come with the demands and accept the demands and they should come with GO.
కాదు, మోతిలాల్ గారు నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న బల్మూరి వెంకట్ గారి, తీన్మార్ మల్లన్న గారి ఇంతవరకు మీ పక్షాన ఏ విధమైనటువంటి పోరాటం చేశారు?
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు.
ఓకే
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత మా
సో చూసారు కదా, ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు నిరుద్యోగుల పక్షాన్ని నేను ఉంటాను అన్న మల్లన్న కానీ ఇప్పుడు బల్మూరి వెంకట్ కానీ వాళ్ళు లేరి అని అడిగితే దానికి ఏ విధంగా మోతిలాల్ సమాధానం చెప్పారు ఒకసారి మీరే క్లారిటీగా వినండి.
కాంగ్రెస్ పార్టీ తొత్తులండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తొత్తులు.
ఓకే
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పదవులు వచ్చిన తర్వాత మా కోసం ఎందుకు కొట్లాడతారండి?
ఓకే.
వాళ్ళు మా కోసం ఎందుకు కొట్లాడతారు
సో ఫైనల్ గా మీరు ఏం చేద్దాం అనుకుంటారు లాస్ట్ గా?
సార్? ఇప్పుడు మా డిమాండ్ పరిష్కరించాలి.
ఓకే ఓకే ఓకే.
గ్రూప్ 1 2000 చేయాలి, గ్రూప్ 2 2000 చేయాలి, గ్రూప్ 3 3000 చేయాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి 20 వేయాలి. ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి. ఈసారి చలో ఢిల్లీ చేస్తాం, రాహుల్ గాంధీ ముట్టి వేస్తాం.
సో ఈ రోజు ఇనప కంచె వేసి మిమ్మల్ని నిర్బంధించే కార్యక్రమం చేశారు, దీన్ని ఎలా చూస్తారు?
సో ఇలాగా మెగా డిఎస్సిని వదలాలి, డిసెంబర్లో డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, డిసెంబర్ వరకు ఆగాలి, అదేవిధంగా గ్రూప్ 1, 2, 3 పోస్టులు పెంచాలి, జియో నెంబర్ 46ను కూడా రద్దు చేయాలి. ఈ విధంగా కూడా బల్మూరి వెంకట్ చెప్తున్నారు. ఖచ్చితంగా తమ గళాన్ని కూడా ఢిల్లీ వరకు వినిపిస్తాము అంటూ చెప్తున్నారు. ఇక బల్మూరి వెంకట్ మల్లన్న మీద కూడా హాట్ కామెంట్ చేస్తారు. ఎవరైతే మోతిలాల్కి సపోర్ట్గా వస్తున్నారో వాళ్ళందరూ కూడా పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని శరీరాన్ని ఉద్రింగించి కూడా వాళ్ళు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూనే ఉంది. సో దీని మీద కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా పోలీసుల మీద మరొకసారి హాట్ టాపిక్గా వాళ్ళు చర్చకు దారి తీశారని కూడా చెప్పవచ్చు. సో చూద్దాము వీళ్ళ యొక్క ఉద్రిక్తత, వీళ్ళ యొక్క ఆశలు అనేది ఎలా చిగురిస్తాయి, అదేవిధంగా వీళ్ళ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయా లేదా అనేది కూడా మనం కొద్ది రోజుల్లో చూడాలి. సో రేవంత్ రెడ్డి మళ్ళీ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత క్లుప్తంగా వీళ్ళ మీద పరిశీలిస్తారా లేదా అనేది కూడా ఒక ఆసక్తికర ప్రశ్న రేగుతుంది. సో ఢిల్లీలో ఉన్నప్పుడు ఇక్కడ మాత్రము రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నప్పుడు ఇక్కడ నిరుద్యోగులు కూడా పూర్తిగా వాళ్ళైతే ఇక్కడ నిర్బంధిస్తున్న క్రమాన్ని మనం చూస్తున్నాము, వాళ్ళ యొక్క గళాన్ని వినిపిస్తున్నారు. సో దీన్ని ఏ విధంగా గవర్నమెంట్ రెస్పాండ్ అవుతుంది, గవర్నమెంట్ రావటానికి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కూడా నిరుద్యోగులు ఒక భాగంగా అయితే మనం చెప్పవచ్చు. Stay with us.